హలో నమస్తే, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, అస్సలాము అలైకుం. ఈరోజు మనం చూడబోయే property thirty into forty five dimension తోటి ఉన్న G plus one independent ప్రాపర్టీని మనం గమనిస్తున్నామండి. One more time, thirty into forty five dimension తోటి ఉన్న వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో ఉన్న G plus one independent ప్రాపర్టీని మనం గమనిస్తున్నాము. ఈ ప్రాపర్టీ ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ వైడ్ రోడ్ ఉన్నట్లు గమనించినట్లయితే ఈ ప్రాపర్టీకి మనకు ఒక కార్ పార్కింగ్తో పాటు టూ టూ వీలర్ పార్కింగ్ తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్లో 2bhk ఎలా తీసుకున్నారు అండ్ ఆల్సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఎంత స్పేషియస్గా మనకు ఓనర్ పోర్షన్ వచ్చింది అనేది గమనిద్దాము. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కార్ పార్కింగ్ ఏరియాకి. కార్ పార్కింగ్ పార్కింగ్లో మనం గమనిస్తే ఒక కార్ పార్కింగ్తో పాటు టూ టూ వీలర్ పార్కింగ్ తీసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాల్సిన స్టెప్స్ ఫ్రంట్ అండ్ లెఫ్ట్ సైడ్లో వచ్చినట్లు మనం గమనించవచ్చు. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ప్రాపర్టీ బ్యాక్ సైడ్కి వెళ్ళేసి వెంటిలేషన్ కోసంతో పాటు మనకు వాష్ ఏరియా ఏ విధంగా ఇచ్చారు అనేది చూడొచ్చు. దాంతోపాటు మనకు పక్క ఇంటికి మనకు వెంటిలేషన్ ఏ విధంగా ఉంది అనేది కూడా మనము గమనించేసాము. సో అది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కార్ పార్కింగ్ ఏరియాలో మనం ఫాల్ సీలింగ్ పిఓపి అనేది గమనిస్తూ ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళేసి హాల్తో పాటు మనకు టూ bedrooms ఎంత స్పేషియస్గా వచ్చాయి, ఏ విధంగా తీసుకున్నారు అనేది ఇప్పుడు మనము గమనించబోతున్నాము. ఒక్కసారి ఇప్పుడు మనము మెయిన్ డోర్ అనేది లాక్ చేసి ఉండడం వల్ల ఏదైతే మనకు బెడ్రూమ్ డోర్ ఉందో ఆ బెడ్రూమ్ డోర్ నుంచి మనం గమనిస్తున్నాము. ఇది మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ ఫస్ట్ బెడ్రూమ్కి మనకు అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ బాత్రూంలో మనం గమనిస్తే చాలా చక్కటి డిజైన్తో కూడిన టైల్స్తో పాటు వెంటిలేషన్ కోసం విండోతో పాటు ఎగ్జాస్ట్ పాయింట్ ఇచ్చేసి ఇండియన్ టాయిలెట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఇప్పుడు మనము హాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది హాల్ అండి. హాల్లో కూడా మనకు చాలా చక్కటి డిజైన్తో కూడిన మనకు ఫాల్ సీలింగ్ పిఓపి అనేది చేయించడం జరిగింది. దీంట్లో మనకు ఓపెన్ కిచెన్ లాగా దాని పక్కనే మనకు ప్రేయర్ స్పేస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ కిచెన్లో మనం గమనిస్తే వెంటిలేషన్తో పాటు మనకు ఎగ్జాస్ట్ పాయింట్ అనేది కూడా, చిమ్నీ పాయింట్ అనేది కూడా చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం విజిట్ చేస్తున్నాము సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్ మనం గమనిస్తే ఇక్కడ వెంటిలేషన్ కోసం విండోతో పాటు దీనికి కూడా మనకు అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ బాత్రూంలో కూడా మనకు టైల్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఏ విధంగా డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్తో పాటు మనకు ఎంత స్పేషియస్గా మనకు హాల్ అనేది వచ్చింది అనేది చూద్దాము. అదేవిధంగా ఈ property dimension thirty into forty five dimension తోటి ఉన్న G plus one independent ప్రాపర్టీని మనం గమనిస్తున్నాము. ఈ ప్రాపర్టీకి ఒక కార్ పార్కింగ్తో పాటు మనకు టూ టూ వీలర్ పార్కింగ్ అనేది తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్లో మనకు 2bhk పోర్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇన్ కేస్ ఈ పోర్షన్కి మనం అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్కి మనము రెంటల్ బేసిస్గా ఇచ్చేస్తే మనకు ఈజీగా ఇక్కడ ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ అనేది మనం డిమాండ్ చేయొచ్చు 2bhk పోర్షన్కి. ఇక్కడ మనం గమనిస్తున్నాము ఫస్ట్ ఫ్లోర్లో మనకు అవుట్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది వెంటిలేషన్ స్పేస్లో. సో ఒక్కసారి మనము మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుంటూ మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా మనకు ఏ విధంగా మనకు హాల్ అనేది ఇవ్వడం జరిగింది, టీవీ యూనిట్ అనేది ఇవ్వడం జరిగింది అనేది ఒక్కసారి మనం ఇప్పుడు చూడబోతున్నాము. అదేవిధంగా ఈ మెయిన్ డోర్స్ వచ్చేసి మనకు చాలా మందమైన టీక్ వుడ్ తోటి చేసిన మందమైన టీక్ వుడ్ మెయిన్ డోర్స్ అనేసి మనం నోట్ చేసుకోవచ్చండి. అదేవిధంగా మెయిన్ డోర్ నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో చూస్తూ ఒక బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. దాని పక్కన ఒక టీవీ యూనిట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది ప్రేయర్ రూమ్తో పాటు మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది మనకు కంప్లీట్గా ఒక డైనింగ్ ఏరియా లాగా సపరేట్ పార్టేషన్ లాగా ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు మనం విజిట్ చేస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనం గమనిస్తే అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈచ్ వన్ ఫ్లోర్కి మనకు twelve hundred and fifty S F T అనేది మనకు కన్స్ట్రక్షన్ స్లాబ్ ఏరియా రావడం జరిగింది. మళ్ళొక్కసారి ఈచ్ వన్ ఫ్లోర్కి twelve hundred and fifty S F T అనేది రావడం జరిగింది కన్స్ట్రక్షన్ ఏరియా. టూ ఫ్లోర్స్కి కలుపుకోండి అంటే G+1 కాబట్టి ఆల్మోస్ట్ మనకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మనకు కన్స్ట్రక్షన్ స్లాబ్ ఏరియా అనేది రావచ్చండి. One fifty square yards thirty into forty five. దీని లొకేషన్ వచ్చేసి అండి థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ అనేది డైమెన్షన్. దీని లొకేషన్ వచ్చేసి Bhairagi Guda లొకేషన్ అండి. Gandham Guda, Bhairagi Guda, కేకే నగర్ ఫేజ్ టూలో ఈ ప్రాపర్టీ అవైలబుల్లో ఉందండి. మళ్ళొక్కసారి కేకే నగర్ ఫేజ్ టూ. దీని కాస్ట్ వచ్చేసి కోటి ముప్పై లక్షలండి. కోటి ముప్పై లక్షలు. ఇన్ కేస్ ఒకవేళ మీకు సెవెంటీ ఎయిటీ ల్యాక్స్లో కావాలన్నా మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ పైన కాంటాక్ట్ చేయండి. Thank you.